మళ్ళీ సీరియల్లో ఒక ఊహించని కొత్త మలుపు తిరగబోతోంది. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, మల్లిని మనం ఇన్నాళ్ళు వసుంధర కిడ్నాప్ చేసింది అనుకున్నాం, కానీ మల్లిని పూర్తిగా మార్చేసింది మైసమ్మ. జరిగింది ఏంటి అంటే, వసుంధర మల్లేష్ ఇద్దరు కలిసి మల్లిని దాచేసి తన బిడ్డకి తనని హాని చేద్దాం అనుకుంటారు. కానీ జరిగిన విషయం ఏంటి అంటే, వసుంధర కుట్ర, మల్లేష్ ఒక ప్లాన్ తెలిసి ముందుగానే మైసమ్మ మల్లిని తీసుకెళ్ళిపోతుంది అనమాట. తీసుకెళ్ళిపోయి సేఫ్గా ఉంచి మొత్తం అంతా పిల్లల గురించిన బొమ్మలు థీమ్స్ పెడుతుంది. అయితే ఇక్కడ మైసమ్మ గౌతమ్ ప్లాన్ ఏంటి అంటే, మైసమ్మ గనక ఇప్పుడు మల్లిని గనక ఒక సీక్రెట్ ప్లేస్లో పెట్టి అసలు వసుంధర కుట్ర ఏంటి అని తెలియ చెప్పటం కోసమే మల్లితో ఈ ఈ రకంగా చేస్తుంది. ఇప్పుడు తను ఏమనుకుంది, మళ్ళీ మైస మాలినిని వసుంధరని విడదీసేస్తే ఇంక ప్రాబ్లం లేదు, అసలు అయిపోతుంది అన్నట్టుగా పెట్టింది. అందుకని వసుంధర ఇంట్లో నుంచి మాలిని బయటకు వచ్చేస్తే దానికి సంబంధించి ఆ ఇంక ప్రాబ్లం లేదు, నా బిడ్డ సేఫ్గా ఉంటుంది అనుకుంటుంది. కానీ బిడ్డ పుట్టకుండానే మాలిని జస్ట్ టూ డేస్ మళ్ళీ ఇంటికి వెళ్తేనే మళ్ళీ బిడ్డని ఈ రకంగా టార్చర్ పెడుతోంది. వసుంధర కుట్ర తెలియక మళ్ళీ చాలా అంటే చాలా ఎక్కువగా మాలినిని నమ్మిస్తోంది. మాలిని అనేది పాము పడగలో ఉన్న ఒక చిన్న పాము పిల్ల. వసుంధర చెడ్డది, మాలిని మంచి అవ్వచ్చు, అరవింద్ మంచి అవ్వచ్చు, శరత్ మంచి అవ్వచ్చు, కానీ వాళ్ళ ముగ్గురికి తెలియకుండానే వసుంధర ఈ రకంగా బిహేవ్ చేస్తుంది. సో ఇక్కడ మైసమ్మ, గౌతమ్, కౌసల్య వీళ్ళందరూ మళ్ళీకి చెప్పాలనుకున్న ఒకే ఒక్క కాన్సెప్ట్ ఏంటి అంటే, వసుంధరకి సంబంధించి మనం ఈ నిర్ణయం తీసుకోవాలి. మాలిని మాలిని విషయంలో ఏం జరుగుతుంది అంటే, మాలిని మంచిదే కావచ్చు, తన కడుపు విషయంలో తన పిల్లల విషయంలో మళ్ళీ నిర్ణయం తీసుకోవచ్చు. కానీ వసుంధర మాలిని కన్న కూతురు, కన్న బిడ్డ, అందుకనే మళ్ళీ తన బిడ్డను తన దగ్గర ఉంచుకోవాలి. మాలినికి ఇస్తే ఖచ్చితంగా వసుంధర పాము పడగలో పెట్టినట్టే. ఈ విషయాన్ని నిరూపించుకోవడం కోసమే మాల్ మైసమ్మ ఈ రకంగా చేసింది. అంతేకాకుండా గౌతమ్ విషయంలో జరిగింది కూడా ఇదే అని చెప్పచ్చు. ముఖ్యంగా మనం ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కూడా మాలిని ఏమంటుంది వసుంధర చెప్పంగానే, అవును గౌతమే చేసేసి ఉంటాడు వాళ్ళ ఆవిడ మీద పగతో అని అంటుంది. అంతేగాని నేను ప్లాన్ చేశాను మల్లేష్తో, అసలు మల్లేష్ని బయటికి తీసుకొచ్చింది వసుంధర అని మాలిక్ తెలి మాలినికి తెలియదు కదా. సో నేను అనేది ఇక్కడ ఏంటంటే పాయింట్, మైసమ్మ గౌతమ్ ఇద్దరు కలిసి వసుంధరని నువ్వు మాలిని విడతీయలేవు, మాలినికి నీ బిడ్డిచ్చినా తన మీద వసుంధర పాము పగ పడుతుంది అనేది మ్యాటర్.